రాష్ట్రంలో ప్రజలకు సంతృప్తికరమైన వైద్య సేవలు అందించేందుకు మెడికల్ కాలేజీలు, ప్రభుత్వ హాస్పిటల్స్ బలోపేతానికి కృషి చేస్తానని రాష్ట్ర ప్రభుత్వ వైద్య విద్యా సంచాలకులు డాక్టర్ నరేంద్ర కుమార్ అన్నారు. రాష్ట్ర ప్రభుత్వం తనపై నమ్మకంతో తొలి రెగ్యులర్ డీఎంఈగా నియమించడం పట్ల ఆయన రాష్ట్ర ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలిపారు. డీఎంఈగా బాధ్యతలు తీసుకున్న నేపథ్యంలో నేషనల్ మెడికోస్ ఆర్గనైజేషన్ ప్రధాన కార్యదర్శి డాక్టర్ సురేంద్రబాబు ఆధ్వర్యంలో పలువురు వైద్యులు, వైద్య విద్యార్థులు ఆయన్ను ఘనంగా సన్మానించారు. వైద్య విద్యార్థుల్లో ఆత్మస్థైర్యం పెంచడంతో పాటు వైద్య బోధనా సిబ్బంది సమస్యల పరిష్కారం కోసం కృషి చేస్తానని డీఎంఈ వెల్లడించారు.
నా మీద నమ్మకం ఉంచి ఈ వైద్య విద్యా సంచాలకులుగా నన్ను నియమించడం చాలా సంతోషంగా ఉంది. విద్యార్థుల్లో మనోస్థైర్యాన్ని పెంచడానికి వైద్య సిబ్బంది సంతృప్తికరంగా, మంచి సంతోష ఆహ్లాదకరంగా ఉన్న వాతావరణంలో వైద్య సేవలు అందించేటట్లు, ఈ రాష్ట్ర ప్రజలకు సంతోషకరంగా వైద్య సేవలు అందాలి అంటే ఈ మెడికల్ కాలేజీలు, గవర్నమెంట్ హాస్పిటల్స్ స్ట్రెంగ్తన్ చేసే దిశగా నేను కృషి చేస్తానని మరొక్కసారి ఆశిస్తున్నాను.